You understand? స్వతంత్రత పొందుకునే అవకాశం మీకు గుర్తుందా? సునాద సంవత్సరం తెలుసా మీకు? శృంగధ్వని వినబడుతుంది. ఆ శృంగధ్వని ఎవరైతే వింటారో, ఆ బూరధ్వని ఎవరైతే వింటారో ఆ సునాద సంవత్సరం, యాభైవ సంవత్సరమే సునాద సంవత్సరము. అప్పుడు బానిసలుగా ఉన్న వాళ్ళందరూ విడుదల పొందుకోవచ్చు, పోగొట్టుకున్న పొందుకో అవకాశం దేవుడు ఇస్తున్నాడు. అది వాళ్ళకు యాభై ఆరు సునాద సంవత్సరం. అర్థమైందా? మీకు తెలుసుగా, ఏడు ఏళ్ళ నలభై తొమ్మిది ప్రతి ఏడవ సంవత్సరమున విశ్రాంతి సంవత్సరం. ఎలాగైతే వారంలో ఆరు రోజులు పనిచేసి ఏడవ రోజున విశ్రాంతి తీసుకోవాలని చెప్పాడో, అలాగనే ఆరు సంవత్సరాలు పనిచేసి ఏడవ సంవత్సరంలో పంట పొలాలు వేయకూడదు, వాటిని వదిలిపెట్టాలి, భూమిని అలానే వదిలిపెట్టాలి. అది విశ్రాంతి సంవత్సరం. అలా ఏడు సార్లు వచ్చిన విశ్రాంతి తర్వాత వచ్చే సంవత్సరమే యాభై సంవత్సరం. ఏడు ఏళ్ళ నలభై తొమ్మిది, నలభై తొమ్మిది సంవత్సరం తర్వాత వచ్చింది యాభై సంవత్సరం జూబ్లీ సంవత్సరం, అదే సునాద సంవత్సరం. ఓకేనా అందరికీ? ఈ సునాద సంవత్సరం ప్రత్యేకత ఏంటి బ్రదర్ అంటే, ఇప్పుడు ఒకడు అప్పు చేశాడు. ఆ అప్పుకు వాడు ఏం చేశాడంటే, వాడుకున్న పొలాన్ని వేరే వాడికి తాకట్టు పెట్టాడు. ఒకని దగ్గర డబ్బు తీసుకొని జీతగాడైపోయాడు, బానిస అయిపోయాడు. ఈ సునాద సంవత్సరమున దేవుడు పాత నిబంధన ఏం చేశాడంటే, యాభై సంవత్సరమున ఒక శృంగధ్వనిని పెట్టాడు. ఆ శృంగధ్వని విన్నప్పుడు, ఆ బూరధ్వని విన్నప్పుడు బానిసగా ఉంటున్న వీణ్ణి యజమాని ఆపకూడదు. ఎందుకంటే ఆ ధ్వని విన్న వెంటనే వీడికి బానిసత్వం నుండి విడుదల వచ్చింది. అలానే ఇంకొకడు పొలాన్ని పోగొట్టుకున్నాడు, తెలుసా మీకు? నేను చెప్పాను కదా, పొలాన్ని తాకట్టు పెట్టి తాకట్టు పెట్టాడు. ఇప్పుడు యాభై సంవత్సరంలో ఎప్పుడైతే ఆ ధ్వని వింటాడో ఇప్పుడు వాని పొలాన్ని వాడు తీసుకోవచ్చు, డబ్బులు చెల్లించకుండా కానీ, ఫ్రీ ఆఫ్ కాస్ట్. అర్థమైందా? అర్థమైందా? ఆ పొలాన్ని తాకట్టు పెట్టుకున్నవాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఆపకూడదు, వాడిది వాడికి ఇచ్చేసేయాల. ఆమేన్. ఒకవేళ ఎవరైనా బానిసగా ఉన్నవాడు స్వతంత్రుడు పొందుకోవడానికి ఇష్టపడలేదనుకో, వాడికి ఏం చేస్తారంటే కుదురుతో వాని యొక్క చెవుని పొడుస్తారు, రంధ్రం చేస్తారు కుదురుతో. అర్థమైందా? వాడికి చెవికి రంధ్రం అయిందంటే వాడే యజమానిని విడిచిపెట్టి వదిలిపెట్టడానికి ఇష్టం అని ఒప్పుకున్నాడు కనుక వానికి యాజకుడు ఏం చేస్తాడంటే కుదురుతో వాని చెవిని పొడిచినప్పుడు లేదా చెవికి రంధ్రం చేసినప్పుడు వాడే ఆ బానిసత్వంలో ఉండడానికి ఇష్టపడుతున్నాడని అర్థము. వాడు మరలా అలాంటి జుబ్బీలు ఎన్నిసార్లు వచ్చినా వాడు వదిలి వెళ్ళడానికి వీలు లేదు.